ఈ న్యూస్ సమర్పిస్తున్నవారు ఆర్ ఎస్ సౌండ్. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, సెర్పీ lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నంబర్ తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా, పటేల్ నగర్, అంబర్పేట, హైదరాబాద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ మణికంఠ టూర్స్ అండ్ ట్రావెల్స్ సీనా సీనన్న దగ్గరకు వచ్చాము. ఇక్కడ మీకు అతి తక్కువ తక్కువ ధరలో ఆ, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ ఆ, టూర్స్ అండ్ ట్రావెల్స్ చేయొచ్చు మనము. అయితే మనతో పాటు సీనన్న మనతో ఉన్నారు. చెప్పండి, నమస్తే సీనన్న.
అన్న నమస్తే.
చెప్పండి, మీరు ఆ, ఏ విధంగా ఇక్కడ నుంచి మీరు పంపిస్తారు కస్టమర్లను?
ఇప్పుడు మన దగ్గరికి కస్టమర్స్ వస్తారన్న, వచ్చేసి మన దగ్గర ప్యాకేజ్ టూర్స్ ఉంటాయి అన్నీ.
ఓకే.
ప్యాకేజ్ టూర్ అంటే మీకు అకామిడేషను, భోజనము, టిఫిన్స్ మొత్తం అక్కడ. ఇక్కడ నుంచి ట్రైన్ ప్యాకేజీలు కొన్ని ఉంటాయి, బస్ ప్యాకేజీలు కొన్ని ఉంటాయి, ఇంటర్నేషనల్ ప్యాకేజ్ ఫ్లైట్ ప్యాకేజీలు కూడా కొన్ని ఉంటాయి. మీకు ఏది అందుబాటులో, మీకు ఏది ఇష్టమైతే మాకు అది ప్రిపేర్ చేస్తాం మేము, దాన్ని బట్టి మేము అరేంజ్ చేస్తాం మీకు.
ఓకే, అంటే మీకు ఎక్కడెక్కడ మీరు ఇప్పటివరకు ట్రావెల్ చేశారండి?
ఇప్పటి వరకు అయితే నేను సింగపూర్ వెళ్ళాను, శ్రీలంక తీసుకెళ్ళాను, నేపాల్ ముక్తినాథ్ కూడా సంవత్సరానికి నాలుగు ట్రిప్పులు ఉంటాయి. కాశీకి కూడా సంవత్సరానికి నాలుగు ట్రిప్పుల నుంచి ఐదు ట్రిప్పులు ఉంటాయి. పబ్లిక్ ఇప్పుడు ఎవరైనా ప్యాకేజ్ టూర్స్ ఒకటే ఫ్యామిలీ ఇరవై మంది ఇరవై ఐదు మంది ఉన్నా కానీ వాళ్ళని తీసుకెళ్తాం. ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నా కానీ వాళ్ళని తీసుకెళ్తాం మనం అట్లా.
ఓకే, కొద్దిగా మేడం, అయితే మీ దగ్గర ప్యాకేజ్ ఏ విధంగా ఉంటుంది? అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మీరు తీసుకెళ్తారు? భోజనాలు ఎలా పెడతారు మీరు? ఆ, మన అక్కడ ఉండడానికి మీరు ఏమైనా రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అక్కడ?
ఇప్పుడు మన దగ్గర అంటే ప్యాకేజ్ అంటే ఎట్లా ఉంటుందంటే, మనకు ఇక్కడ నుండే మనకు మొత్తం ఫుడ్ ఐటమ్స్ కానీ అవన్నీ మనకి, ఎందుకంటే అక్కడ ఐటమ్స్ మనకు కరెక్ట్ మన ప్యాసింజర్కు సెట్ కావు కాబట్టి ఇక్కడ నుంచే మన ఫుడ్ ఐటమ్స్ కానీ మొత్తం ఇక్కడ నుంచే ట్రావెల్ చేస్తాం మేము.
ఉమ్.
మా దగ్గర వంట వాళ్ళు ఉంటారు ముగ్గురు. మేము టీ, కాఫీ, టిఫిన్ మొత్తం మార్నింగు, మధ్యాహ్నం భోజనము, ఈవినింగ్ కూడా టిఫిను, అకామిడేషన్ కూడా మేమే ఇస్తాం. అక్కడ రూమ్స్ గిట్ట అన్నీ మేము అందరికీ కరెక్ట్గా సెట్ చేసి మేము కరెక్ట్గా దాన్ని ప్యాకేజ్ చేస్తాం.
ఉమ్. అంటే ఒక ప్యాకేజ్ ఎంత ఉందండి?
ఇప్పుడు ఒక్కొక్క టూర్ ప్యాకేజ్ ఒక్కొక్క రేట్ ఉంటుందండి. ఇప్పుడు మాది కాశీ ప్యాకేజ్ ఉంది, నైన్టీన్ థౌజండ్ రూపీస్ అది, నైన్ డేస్ ప్రోగ్రామ్ అది.
ఓకే.
అక్కడనే కాశీలో నైన్ డేస్ ఉండి అక్కడ లోకల్ వెహికల్ అన్నీ చూపించుకొని మేము అన్నీ తీసుకొని వస్తాం.
ఉమ్.
పబ్లిక్ని మనం ఇక్కడ నుంచి ట్రైన్లో తీసుకెళ్తాం, అది ఒక ప్యాకేజ్ ఉంటుంది. ఇప్పుడు నేపాల్ ముక్తినాథ్ ఉంది, అది ఇక్కడ నుండి మనకు ఆగ్రా వరకు ట్రైన్ తీసుకుంటాం, అక్కడ నుంచి మళ్ళీ బస్ తీసుకుంటాం. పోఖరా నుండి మళ్ళీ మన బస్ పోదు కాబట్టి అది అవుట్ ఆఫ్ కంట్రీ కాబట్టి అక్కడ నుంచి మళ్ళీ వేరే బస్ తీసుకొని మొత్తం చూపించుకొని మళ్ళీ మేము ఆగ్రాకు వచ్చి మళ్ళీ హైదరాబాద్ వస్తాం. రామేశ్వరం ట్రిప్ ఉంటుంది, ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ బస్సే ఉంటుంది, అది ట్వెల్వ్ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది అది.
ఉమ్.
మళ్ళీ మీకు తొమ్మిది జ్యోతిర్లింగాల ట్రిప్ ఎవ్రీ కార్తీక మాసంలో ఉంటుంది మన దగ్గర. అది పదహారు రోజుల ప్యాకేజీ. అది ఇక్కడ నుండి బస్సే, ఇక్కడ నుంచి ఇక్కడ నుండి బస్సులో తీసుకెళ్తాం, మళ్ళీ అక్కడ తీసుకెళ్తాం. మళ్ళీ కాలేజ్ ట్రిప్స్, స్కూల్ పిల్లల ఎక్స్కర్షన్, అవి కూడా మన కాంట్రాక్ట్లు ఉన్నాయి. రెండు మూడు స్కూల్లో కాంట్రాక్ట్లు ఉన్నాయి. ఆ పిల్లల్ని కూడా మనం తీసుకెళ్ళి తీసుకొస్తాం.
అంటే స్కూల్స్కి కూడా మీరు ప్రొవైడ్ చేస్తారు?
స్కూల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం పిల్లలకు.
ఓకే.
ఇంతమంది పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి బస్సు ఇక్కడ నుంచి అరేంజ్మెంట్, వాళ్ళకి టిఫిన్లు, భోజనం కానీ స్నాక్స్ కానీ మొత్తం మేము అరేంజ్ చేస్తాం.
ఎంత ఉంటుంది స్కూల్ది ప్యాకేజ్?
స్కూల్ ప్యాకేజ్ అంటే ఇప్పుడు పిల్లల్ని బట్టి, ఇప్పుడు వాళ్ళ లోకల్ ఉందనుకోండి ఒక థౌజండ్ రూపీస్ తీసుకుంటాం. ఇప్పుడు అవుట్ ఇప్పుడు ఎక్కడైనా దూరం వెళ్ళాలనుకో దాన్ని బట్టి వాళ్ళకు ఛార్జ్ చేస్తాం.
దూరాన్ని బట్టి మీరు ఛార్జ్ చేస్తారు.
దూరాన్ని బట్టి మనం దాని డేస్ని బట్టి వాళ్ళ అకామిడేషన్ ఎట్లా కావాలో మీకు అన్నీ అడిగినాక వాళ్ళకి ఛార్జ్ చేస్తాం.
మీ అడ్రస్ ఏంటిది?
మాది అడ్రస్ అంటే ఇప్పుడు పోచమ్మ బస్తీ, బాగంబర్పేట్.
ఓకే
పోచమ్మ బస్తీ, బాగంబర్పేట్, నియర్ అయ్యప్ప టెంపుల్.
ఓకే
పోచమ్మ బస్తీ అంటే కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి near Ayyappa temple, Sriramana theatre back side.
okay. మీరు కస్టమర్లకు ఏమైనా సలహా ఇయ్యదా?
కస్టమర్లకు మేమేం సలహా, మీరందరూ మీకు చెప్తేనే మేము ఏమైనా చేయగలం.
ఓకే, నమస్కారం అండి. నా పేరు Vani Srinivas, Manikanta tours and travels ఆర్గనైజర్ని. మా వారు మేము కలిసే ఈ టూర్లు ఆర్గనైజ్ చేస్తాము.
ఎక్కడెక్కడ వెళ్తారండి టూర్స్?
రామేశ్వరం ట్రిప్ ఉంటుంది, ముక్తినాథ్ ట్రిప్పు, మళ్ళీ కాశీ తొమ్మిది నిద్రలని, మళ్ళీ రా పంచనామాలని, ఇక్కడ ఏంది తొమ్మిది జ్యోతిర్లింగాలంటే కార్తీక మాసంలో, రామేశ్వరం ట్రిప్పు అంటే కంటిన్యూ ఇంకా నెల నెల నెలకు ఒకటి లాగా కంటిన్యూ ట్రిప్స్ ఉంటాయి. ఇంకా ఈ పూజా విశేషాలు ఉంటాయి కదా, ఆ టైం బట్టి కూడా మేము ట్రిప్స్ వేస్తాము. దాన్ని బట్టి కండక్ట్ చేస్తూ ఉంటాము. వాళ్ళు ఎట్లా వాళ్ళకి కావాలి, జనాలు ఏ విధంగా కోరుకుంటున్నారు, వాళ్ళు ఎలా తిరగాలనుకుంటున్నారు, ఎలా భోజనం కావాలి వాళ్ళకి, ఎలాంటి వసతులు కావాలి, దాన్ని బట్టి మేము కూడా వాళ్ళ సహకారంతో నడిపిస్తున్నాము. థర్టీ ఇయర్స్ బ్యాక్ నుండి అబోవ్ అయిపోయింది, thirty years thirty five years అప్పటి నుండి కూడా మేము వాళ్ళ సేవలోనే ఉన్నాము. మంచిగా ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా ఎక్కడెక్కడో వెళ్ళి దర్శనాలు చేసుకోవచ్చు అనే ఒక దాన్ని బట్టే మేము తీస్తున్నాము. మామూలు వాళ్ళు వెళ్ళలేరు, డబ్బు ఉన్న వాళ్ళే వెళ్ళొచ్చు అని కాకుండా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మా దగ్గర నెల నెలకు ఏంటి పెన్షన్ల వాళ్ళు కూడా నెల నెలకు మా దగ్గర ఒక కార్డు వైజ్గా మా దగ్గర జమ చేసుకొని వెళ్ళిన రోజులు ఉన్నాయి, వచ్చిన రోజులు. అదే ఇంకా జరుగుతుందండి. చాలా తక్కువ ఉంటుంది మాదే రేటు వేరే వాళ్ళతో పోల్చుకుంటే. కాబట్టి ఇట్లనే నడుద్దాము, మనం కూడా చిన్న ఫ్యామిలీ వాళ్ళకి కూడా చూయిద్దాము అనే ఒక కాన్సెప్ట్ తోటి మేము మొదలుపెట్టాము. అదే నడుస్తుందండి. ఆ భగవంతుడి దయ, జనాల ఆదరణ మా మీద ఉండాలని కోరుకుంటున్నాము.
మీ నెంబర్ చెప్పండి, కాంటాక్ట్ నెంబర్ ఏంటిదండి?
మమ్మల్ని సంప్రదించాల్సిన numbers nine four nine zero three double one four six five nine four nine four eight three four six five.